హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. రీసెంట్గా నేనైతే చాలామంది మన యొక్క యూట్యూబ్ వీడియోలో కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. మీకు తెలిసినంత వరకైనా సరే మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అసలు ONPASSIVE company మనకి ఎప్పటికల్లా లాంచ్ అవుతుంది, మనం ఎప్పటికల్లా సక్సెస్ అవుతామని చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాలుగా మనకు కామెంట్స్ పెట్టడం జరిగిందండి. నా సొంతంగా నేను చెప్పకూడదు కాబట్టి ఎలాగో దిలాన్ సార్ మనకు క్లూ ఇచ్చారు. మనకు ఒక అవసరమైతే అంటే మన కంపెనీ ONPASSIVE పేరు మీద మనకి రన్నింగ్ అవ్వకపోతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తాత్కాలికంగా, ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, శాశ్వతంగా కాదు తాత్కాలికంగా onfusion.net అనే దాని మీద మనకు డొమైన్ తెచ్చే అవకాశం ఉంది, దాంట్లోనే మన ప్రొడక్ట్స్ ఇంటిగ్రేషన్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా ఆయన చెప్పారు. దాని గురించి నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు ఒక డొమైన్ అనేది రిజిస్టర్ అయినట్టు ఆల్రెడీ తెలిసిందన్నమాట. దాన్ని ఎలా చూడాలి ఏంటనేది మొత్తం నేను క్లియర్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ నేను డొమైన్ మనకేం కావాలి, డొమైన్ రిజిస్టర్ అయిందో లేదో తెలుసుకోవాలి కాబట్టి డొమైన్ రిజిస్టర్ చెకింగ్ అనేది చేయాలన్నమాట. కానీ అంతకన్నా ముందు మనకి ఎప్పటి నుంచో చెప్తున్నారు కాబట్టి ఆన్ ఫ్యూజెంట్ అనేది అసలు నార్మల్గా కొడితే కనిపిస్తుందా లేదని చూద్దాం. onfusion.net, ఓకేనా. నార్మల్గా ఇది వెబ్సైట్ లెక్క ప్రకారం మనం కొడుతుంటే ఇక్కడ ఏముంటుంది, ఈ వెబ్సైట్ అనేది ప్రజెంట్ మీరు చేరుకోలేరు అని చెప్తుంది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే డొమైన్ రిజిస్టర్తో చెక్ చేయాలి. డొమైన్ అనేది రిజిస్టర్ అయిందా లేదా అనేది మనం తెలుసుకోవాలి కాబట్టి డొమైన్ రిజిస్ట్రేషన్ అనేది మనం చెక్ చేద్దాం. అప్పుడే మనకు క్లారిటీగా అసలు ఈ డొమైన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది అన్నమాట. ఓకే అండి, డొమైన్ రిజిస్ట్రేషన్ చెక్ అని చెప్పి మీరు సెర్చ్ చేసినట్టయితే పైన గోడాడీ వస్తుంది. గోడాడీలో చెక్ చేశాను, దాంట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకు రావట్లే. గోడాడీలో ఏంటంటే మీరు కొత్త డొమైన్ తీసుకోవడానికి మాత్రమే అది ఇన్ఫర్మేషన్ ఇస్తుందన్నమాట. అలా కాకుండా ఇక్కడ చూసారు కదా, రెండో ఆప్షను ఇన్ఫర్మేషన్ వెబ్సైట్ స్టేటస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా మొత్తం డొమైన్ సెర్చ్ చేయండి, దాని ఇన్ఫర్మేషన్ ఏంటి తెలుసుకోవాలంటే మొత్తం ఇలా వస్తుందన్నమాట. ఎంటర్ డొమైన్ నేము, ఇప్పుడు సింపుల్గా ONPASSIVE సెర్చ్ చేద్దాం మనం. ఓకే, ONPASSIVE search చేసాం. దాని గురించి అసలు ఏంటని తెలుసుకోవడం కోసం, ఓకేనా. ఇక్కడ మనకి క్రియేట్ ఎప్పుడు చేశారండి, 2018 6వ నెలలో క్రియేట్ చేశారు. అప్డేట్ ఎప్పుడు చేశారు, 2024 6వ నెలలో అప్డేట్ చేశారు. రిజిస్టర్ ఎక్కడైంది, గోడాడీలో రిజిస్టర్ అయినట్టుగా మనకి ఇక్కడ చూపిస్తుంది. సర్వర్స్ కూడా గోడాడీలో ఉన్నట్టుగా చూపిస్తుంది అన్నమాట. ఓకేనా, ఏది మన onpassive.com చూసారుగా, మొత్తం మీకు క్లారిటీగా వచ్చేసింది. ఈ రకంగా అయితే మొత్తం మనకి క్లారిటీగా వస్తుంది.
ఓకేనా? ఇక్కడ 2025 కూడా మళ్ళీ ఐకాన్లో మనకి వెళ్ళినట్టుగా చూపిస్తుంది చూసారు. లాస్ట్ అప్డేట్ ఆఫ్ హ్యూస్ 2025 1 6వ తారీఖు, అంటే రీసెంట్గా ఇప్పుడే అయినట్టు చూపిస్తుంది. మరి దీని ప్రకారం అయితే అది కూడా అక్కడ ఐకాన్ ORG మనం ఆల్రెడీ తెలుసు కదా మీకు, ఐకాన్లో రిజిస్టర్ అనేది మనం చేసుకున్నాము, అది కూడా ఇక్కడైతే చూపిస్తుంది. ఓకే, మనకి ప్రజెంట్ onpassive.com గురించి కాదు మనం తెలుసుకోవాల్సింది. ఇంకా మొత్తం ఇవన్నీ మనకే ఉన్నాయన్నమాట రైట్స్ అనేవి. ఈ రైట్స్ అనేవి మన కంపెనీకే ఉన్నట్టు చూపిస్తుంది. ఓకేనా? ఇంకా వేరే వాళ్ళు ఆ సేమ్ ఇవన్నీ తీసుకోలేరు అనమాట. onpassive.com కానీ, onpassive ORG కానీ, onpassive.net కానీ ఇవన్నీ ప్రజెంట్ ఆల్రెడీ ఉన్నాయి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు కావాల్సింది ఏంటి, onfusion.net కావాలి. ఓకేనా? onfusion.net. ఓకేనా? చూసారు కదా, ఇక్కడ కూడా onfusion.net అనేది నేను సెర్చ్ చేయగానే ఎప్పుడు రిజిస్టర్ అయింది ఏంటనేది మొత్తం వస్తుంది. అంటే అసలు ఈ యొక్క ఆన్ఫ్యూజన్ అనే వెబ్సైట్ మన యాస్తారు ఎందుకు తేవాలనుకుంటున్నారు అంటే, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఏదైనా కంపెనీకి ఒక ఇష్యూ వచ్చింది, కంపెనీకి ఏదో సమ్ ఇష్యూ వచ్చింది కాబట్టి ఆ యొక్క ఇష్యూని మనం వెంటనే చేయలేకపోతే, అంటే దాన్ని సరి చేయలేకపోతే దానికి ఆల్టర్నేట్గా మనం దేన్నో దాన్ని సృష్టించడం కానీ, లేదా దాని పేరులో ఏదో ఒకటి మార్చడం కానీ చేసి దాన్ని తేవడం కుదరాలన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఆన్ఫ్యూజెంట్ అని మనం ఆల్రెడీ చూపించాం, మీరు అందరూ చూసే ఉంటారు. ఆన్ఫ్యూజెంట్ అని మనకైతే మన రీసెంట్గా కూడా నేను చూపించాను స్క్రీన్ షాట్లో. ఆ రకంగా మనకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఇదిగోండి మనకి అప్పుడు అంటే ఇప్పుడు ఒక 2 months back, 2 నెలల ముందైతే మనకి ఈ రకంగా వచ్చింది. ఎప్పుడు మన ఓఎస్ వచ్చిన కొత్తలో onfusion.net అని మనకు వచ్చింది. దాని తర్వాత మళ్ళీ మన పాత పద్ధతిలో omail.ai అని వచ్చిందన్నమాట. కాబట్టి ఫ్యూచర్లో అవసరమైతే ఈ రకంగా మనం లాగిన్ అయ్యే విధంగా ఉండొచ్చు. ఓకేనా? కన్ఫర్మ్ కాదు, ఉండొచ్చు. ఇది దిలాన్ సార్ చెప్పింది. రియాలిటీ పరంగా మనం చెక్ చేసాం, అసలు వెబ్సైట్ నిజంగా ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నాం మనం ఇక్కడ. ఓకేనా? నిజంగా వెబ్సైట్ ఉందా అంటే ఇక్కడ ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఏంటనేది మొత్తం ఇక్కడ చూపిస్తుందిగా మీకు. 2024 10వ నెలలో దీన్ని అయితే సృష్టించడం జరిగింది. దీని యొక్క ఎక్స్పైరీ డేట్ ఎక్కువ కాలం తీసుకోలేదండి, ఇది ఎక్కువ సంవత్సరాలు దీన్ని అయితే తీసుకోలేదు. ఇక్కడ మనకి చూసినట్టయితే 2025 10వ నెల దాకా మాత్రమే తీసుకున్నారు, అంటే 1 year మాత్రమే తీసుకున్నారు. అంటే దీన్ని బట్టి మనకి ఉజ్జాయింపుకి ఈ సంవత్సరం లోపు, అంటే ఆల్రెడీ మనకి 3 months అనేది కంప్లీట్ అయిపోయింది. అక్టోబరు, నవంబరు, డిసెంబరు కంప్లీట్ అయిపోయింది కాబట్టి 3 నెలలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉన్న 9 నెలల్లో దీని మీద ఏమైనా సరే వాళ్ళు చేయాలనుకుంటే ఆ ఇంటిగ్రేషన్స్ కానివ్వండి, ఏమైనా సర్వర్స్ని కొంచెం అటు ఇటు మార్చుకోవడం కానివ్వండి, అంటే ఒక డెమో కింద అయితే దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇది మనకి పూర్తిగా ఇదే మనం వాడడం, మన ఆన్పాసివ్ మనకు మెయిన్ కాబట్టి దీన్ని ఒక డెమో కింద వాడే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి వరకు మనకి మన యొక్క ఓన్ వెబ్సైట్ క్రియేట్ అయ్యి ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి దాని మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యే వరకు. కాబట్టి 1 ఇయర్ మాత్రమే దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా మీకు చూసారు కదా, రిజిస్టర్ దేంట్లో అయిందో ఐకాన్ ORGలో ఇది కూడా సేమ్ రిజిస్టర్ అయింది. అలాగే మనకి ఒక యూట్యూబర్ అయితే నెగిటివ్ యూట్యూబర్ మన కంపెనీకి సంబంధించి onfusion.com ఎందుకు వీళ్ళు తీసుకోలేదు, onfusion.net ఎందుకు తీసుకున్నారని చెప్పి కొంచెం హడావిడి చేశాడు. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఆల్రెడీ onfusion.com కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయ్యే ఉందన్నమాట. ఓకేనా? దీని మీద క్లిక్ చేసినా సరే మీకు ఆటోమేటిక్గా దీని బయోడేటా కూడా వస్తుంది. సేమ్ ఏ డేట్లో అయిందండి, సేమ్ ఒక రోజు తర్వాత అయింది. ఇక్కడ చూసారు కదా, సారీ ఒక రోజు తర్వాత కాదు, 2024 31వ తారీఖున అయింది. ఇది ఏం పేరేంటిది, onfusion.com. కానీ మనం ఇందాక సెర్చ్ చేసింది ఏంటి, onfusion.net. ఓకేనా? onfusion.net ఎప్పుడు ఏమైంది మనకు 9వ తారీఖు అయింది. onfusion.com ఎప్పుడైంది మనకి 31వ తారీఖు అయింది. ఓకేనా? మీకు మొత్తం క్లారిటీ కనిపిస్తుంది కదా. సారీ ఇది కాదు, మళ్ళీ బ్యాక్ వస్తాం మనం. ఓకే, ఒక సెకండ్ అండి. onfusion.net. ఓకేనా? onfusion.net ఎప్పుడు మనకు క్రియేట్ అయిందండి, 9వ తారీఖు, 10వ నెల 9వ తారీఖు. ఓకేనా? ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది డేట్లు, సేమ్ మీకు 1 ఇయర్ ఉంది. అలాగే మళ్ళీ బ్యాక్ వస్తుంది. .com ఎప్పుడు మనకు రిజిస్టర్ అయిందంటే 31వ తారీఖు 10వ నెల, అంటే మహా అయితే దానికి దీనికి ఒక 21 రోజుల తర్వాత మళ్ళీ .com కూడా తీసుకున్నారన్నమాట. కానీ అక్కడ ఎవరైతే మన కంపెనీ నెగిటివ్ చేయాలనుకుంటున్న ఒక యూట్యూబర్ హిందీలో ఉన్నాడు, మళ్ళీ వాళ్ళ ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఏం చేస్తున్నాడంటే మన కంపెనీని మాత్రం టార్గెట్ చేస్తున్నాడు. మిగతా MLM స్ట్రక్చర్లు చేసుకొని కోట్లు కోట్లు జనాల మీద తీసుకొని స్కామ్ చేసిన కంపెనీలను వదిలేసి ఇంకా కంపెనీ మన కోసం ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది తీసుకురావడం కోసం వెనక్కి, ఇలాంటి కంపెనీ మీద నిందలు వేస్తున్నాడు. రియాలిటీ పరంగా ఆయన స్టోరీ చెప్పాడు మాట మనోడు. మనోడు చెప్పిన స్టోరీ ప్రకారం ఏంటంటే, మనోడు ఆల్రెడీ ఆన్పాసివ్లో ఐడి తీసుకున్నాడు, భయంతోనో బాధతోనో రీఫండ్ పెట్టుకున్నాడు, రీఫండ్ కూడా వచ్చేసిందని కూడా చెప్పాడు మనోడు. ఓకేనా? రీఫండ్ కూడా తీసేసుకున్నాడు. తీసుకున్న తర్వాత నెగిటివ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఆ కింద వాళ్ళకి సమాధానం చెప్పలేక భయంతో మనవాడు రీఫండ్ తీసేసుకున్నాడు. మరి మిగతా వాళ్ళు తీసుకోలే. ఓకేనా? ఆయన కింద వాళ్ళైతే పూర్తిగా రీఫండ్ తీసుకోలే, వారికి నమ్మకంతో ఆన్పాసివ్లో ఉన్నారు.
ఎందుకంటే ఆన్పాసివ్లో ఫౌండర్ వాల్యూ అనేది ఇచ్చారంటే ఏదో ఇచ్చేసారు పోయింది అన్నట్టు కాకుండా ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోవాలి. కాబట్టి మన యాసర్ ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు. వెబ్సైట్ పేరు మారిస్తే మనకెందుకు, కంపెనీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మారిస్తే మనకెందుకు, స్టాఫ్ను మారిస్తే మనకెందుకండి. మనకు కావాల్సింది ఏంటి, కంపెనీ బతుకుందా లేదా, కంపెనీ మన కోసం పనిచేస్తుందా లేదా, కంపెనీలో మనకి CEO కనిపిస్తున్నారా లేదా, కంపెనీలో ఏదో ఒక అప్డేట్ జరుగుతుందా లేదా, ఇది కదా మనకు కావాల్సింది. మిగతా సోది అంతా మనకు అనవసరం అన్నమాట. కాబట్టి నా ఛానల్ నుంచి నేను చెప్పేది ఏంటంటే, నేను ఎక్కడ ఆన్ పేస్లో ప్రమోషన్ చేయడం కోసం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి. అంటే ఆన్ పేస్లో ఇంత డబ్బులు వస్తుంది, మీరు ఎలా టీం చేసుకోండి అలా టీం చేసుకోండి అని దాని గురించి నేనైతే మన యొక్క ఛానల్ అనేది క్రియేట్ చేయాలి. మనం ఆన్ పేస్లో ఏం జరుగుతుందో ట్రాన్స్పరెంట్గా చెప్పడానికి మాత్రమే నేను ఛానల్ క్రియేట్ చేశాను. అది ఏ రకంగా చెప్తారు అనేది లీగల్గా మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఈ రకంగా మీకు మొత్తం ప్రూఫ్స్తో సహా చూపించడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. కాబట్టి ఆల్రెడీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే ఆన్ పేస్లో 11 లక్షల మంది ఫౌండర్స్ జాయిన్ అయ్యారు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే. ఓకేనా. కాబట్టి వారిని జాయిన్ చేయడానికి కారణం నేను కాదన్నమాట. ఎవరైతే వాళ్ళ కింద ఎవరి కింద వాళ్ళు జాయిన్ అయ్యారో మీకేమైనా డబ్బులు ఇంత వస్తాయి అంత వస్తాయి ఇలాంటి డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళని అడగాలి. ఇంకా టెక్నికల్గా కంపెనీలో ఏం జరుగుతుంది ఇలాంటి విషయాలు అనుకోండి నేనే చెప్తాను, మీరు అడగవసరం. యూట్యూబ్లో నేనే చెప్తాను, ఎందుకంటే నా కింద వాళ్ళైనా మిగతా ఫౌండర్స్ అందరూ నాకు సమానమే, నేను చాలా వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి నేనే అందరిని జాయిన్ చేశాను, నేనే అందరినీ ప్యాకేజీలు కట్టాను. ఎవరైతే మైండ్ సెట్లో ఉన్నారో అది కొంచెం మార్చుకోండి. నేను సబ్జెక్ట్ మాత్రమే చెప్తున్నా. డబ్బుల గురించి కానివ్వండి, టీముల గురించి కానివ్వండి, రేపు పొద్దున్నే మీరు కోటీశ్వరుడు అయిపోతారు, ఎల్లుండి పొద్దున్నే లక్షాధికారులు అయిపోతారు, నేను ఎప్పుడు కూడా ఏ వీడియోలో కూడా చెప్పలే. ఇదేదో నేను తప్పించుకోవడానికో ఇంకేదో చేయడానికో చెప్పడం లేదండి. నేను ట్రాన్స్పరెంట్గా ఉన్నా, కావాలంటే నా వీడియోలు ఉన్నాయి, నా వీడియోలు అయితే డిలీట్ చేయలేదు కదా. ఓకేనా. కాబట్టి ప్రశాంతంగా కంపెనీలో ఏ సబ్జెక్ట్ జరుగుతుంది, రియాలిటీ ఏంటనేది తెలుసుకోవడం కోసం మన ఛానల్లో చాలామంది ఫౌండర్స్ చూస్తున్నారు, చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు. ఇంకెవరికైతే ఇష్టం లేదో వాళ్ళ గురించి మనం ఏం చేయలేమండి. కాబట్టి నాకు తెలిసినంత వరకు మీకు ట్రాన్స్పరెంట్గా విషయం చెప్పడం మాత్రమే నా యొక్క బాధ్యత. ఓకేనండి. మీ క్లారిటీ క్లియర్గా ఇదంతా అర్థమైంది అనుకుంటున్నారు. ఎవరైతే ఈ వీడియో సగం సగం చూసారో వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థం కాదు, ఎవరైతే పూర్తిగా చూసారో వాళ్ళకైతే అర్థం అవుద్ది. లాస్ట్లో ఒక నిమిషంలో చెప్పేస్తా. ఓకేనా. onpassive.com అనే ఒక డొమైన్ని మన వాళ్ళు ఎప్పుడు తీసుకున్నారు, 2024 10వ నెల అంటే అక్టోబర్ 31 తీసుకున్నారు. అలాగే onpassive.net, sorry onpassive అని వచ్చేస్తుంది అలవాట్లో, onfusion.net ఎప్పుడు తీసుకున్నారు మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే onfusion.net అనేది నెట్ స్లోగా ఉంది. మనకి onfusion.net అనేది మనకి అక్టోబరు 10 2024 9వ తారీఖున తీసుకున్నారన్నమాట. ఆ ఫేక్ యూట్యూబర్ ఎవరైతే ఉన్నాడో సగం సగమే తెలుసుకుంటాడేమో, మరి తెలుసుకునేది పూర్తిగా తెలుసుకోవాలి కదా.
ఆన్ ప్యాస్ సారీ మళ్ళీ వచ్చేసింది, onfusion.net తీసుకున్నారు, onfusion.com తీసుకోవాలి అది ఇది అని చెప్పి చాలా రకాల మాటలైతే మాట్లాడాడు. కాబట్టి నాకు డౌట్ వచ్చి ఒకసారి రీసెర్చ్ చేసి మీకైతే చెప్తున్నా, ఓకేనా. ఆయనలాగా ఒక స్క్రీన్ షాట్ తీసి చెప్పట్లే, నేను మొత్తం క్లియరిటీగా మీకైతే చూపించడం జరిగింది. నాకున్నంత వరకు నాకున్న నాలెడ్జ్లో మీకు చూపించడం జరిగింది. మీకు కరెక్ట్ అనిపించింది లేదనేది మీకే అర్థమవుతుందన్నమాట, ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా. అలాగే ఇక్కడ మనకు ఐకాన్ కూడా వచ్చింది, ఇక్కడ కూడా మనం కావాలంటే సెట్ చేసుకోవచ్చు. కొంచెం నెట్ అనేది స్లోగా ఉందండి అది, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. మీరు కావాలంటే ఐకాన్లో కూడా చూసుకోవచ్చు అన్నమాట, ఓకేనండి. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.